హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Janakamma mata channel. ఈరోజు మన ఛానల్లో పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఒక tasty and healthy laddu recipe తయారు చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటాయండి. నోట్లో వేసుకుంటేనే వెన్నలాగా కరిగిపోతాయి. అంతేకాకుండా మనం ఈ లడ్డూలు గోధుమ పిండి, డ్రై ఫ్రూట్స్, నెయ్యి వేసి చక్కగా చేసుకుంటున్నామండి. కాబట్టి పిల్లలకు కూడా ఎంతో హెల్దీ, అలాగే చాలా బలం కూడా. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ గోధుమ పిండి లడ్డూలు ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ, చిటికెడు ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని పిండిని ముందుగా వేళ్లతో బాగా కలుపుకోవాలి. ఇలా వేళ్లతో పిండిని కలుపుకోవడం వల్ల నెయ్యి మొత్తం చక్కగా పిండికి బాగా పడుతుందండి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా వేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా మెత్తటి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మొత్తంగా అయితే ఒక చిన్న టీ గ్లాస్ పాలు సరిపోతాయండి. ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేయాలి. పదిహేను నిమిషాల తర్వాత పిండిని మరొక్కసారి చేతితో ఇలా కలుపుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని మనం కుడుములు చేసుకుంటాం కదండి, ఆ రకంగా వీటిని ఇలాగా చేసుకొని అన్నింటిని ఒక ప్లేట్లో తీసుకోవాలి. మీకు కావాలంటే వీటిని ఒక చిన్న చిన్న రౌండ్ బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చండి. కానీ ఈ రకంగా చేసుకుంటే లోపల వరకు చక్కగా ఉడుకుతాయి మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు. చూసారా, ఈ రకంగా అన్నీ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మనం చేసుకున్న ఈ గోధుమ పిండి ముద్దలను ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసేసుకోకూడదు, కళాయికి సరిపడేంతగా చక్కగా వేసుకుని వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఇలా వేపుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. మనం వీటిని ఫ్రై చేసేటప్పుడు మంట మాత్రం మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఉండాలండి. హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల మాత్రం పచ్చి పచ్చిగానే ఉంటాయి. ఇలా అన్నింటినీ డీప్ ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లో తీసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారా, ఇలా అన్నింటినీ చేసుకున్న తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకోండి. ఒక రెండు మూడు ట్రిప్పులుగా వేసుకుంటే చక్కగా రవ్వలాగా వస్తుందన్నమాట. చూసారా, ఇలా రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న రవ్వను ఒక వెడల్పాటి గిన్నెలోనికి వేసుకోవాలి. ఇలాగా గ్రైండ్ చేసుకున్న మొత్తం రవ్వను కూడా ఇందులో వేసుకుని చేత్తో ఇలా బాగా నలపాలండి. ఎందుకంటే ఏమన్నా ఉండల్లాగా ఉంటే కనుక చక్కగా మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక కప్పు చక్కెరను తీసుకొని ఇలా మెత్తటి పౌడర్ లాగా చేసుకుని దీన్ని కూడా ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకొని మొత్తంగా ఈ మూడు కలిసేలాగా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక పావు కప్పు నెయ్యిని కరిగించుకోవాలండి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని దోరగా నేతిలో వేయించుకోవాలి. నేను జీడిపప్పు, కిస్మిస్, బాదాం అలాగే పిస్తా పప్పులను చక్కగా ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకున్నానండి. ఇలా అన్నీ వేసుకోవడం వల్ల చక్కగా తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా దోరగా వేగిన తర్వాత నేతితో సహా వేపుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ రవ్వ మిశ్రమంలోకి వేసుకొని ఒకసారి గరిటతో మొత్తంగా కలుపుకోవాలండి. బాగా వేడిగా ఉంటుంది కదా, అందుకే ముందు గరిటతో కలుపుకొని తర్వాత చేతితో ఇలా చక్కగా నెయ్యి మొత్తం పట్టేలాగా కలుపుకొని లడ్డూలాగా చేసుకోవాలండి. చాలా చక్కగా వస్తాయి చేసుకోవడానికి. మనం లడ్డూలు చేసుకునేటప్పుడు గట్టిగా నొక్కుతూ చేసుకోవాలండి లడ్డూలు. చూసారా, ఇలాగా మీడియం సైజులో చేసుకుంటే కనుక చూడటానికి కూడా చాలా బాగుంటాయి. ఒకటికి రెండు తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయండి. మీకు లడ్డూలు చుట్టుకోవడానికి రావట్లేదు అంటే కనుక కొంచెం కాచలార్చిన పాలు ఇందులో యాడ్ చేసుకుంటే కనుక చక్కగా వస్తాయండి. ఇలా అన్ని లడ్డూలను చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా పదిహేను రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching.